ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక బుధవారము స్వస్థతశాల దేవుడు మనందరినీ తన కృపచేత నడిపించిన విధానాన్ని బట్టి మన ప్రభువుని స్తుతిస్తూ కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దినవృత్తాంతముల మొదటి గ్రంథము మొదటి దినవృత్తాంతములు పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. మొదటి దినవృత్తాంతములు పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నీవు వెళ్ళిన చోటనెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించు వారిని నీ ముందర నిలవనీయక నిర్మూలము చేసితిని. లోకములోని ఘనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు నీకు కలగజేసేదను. చదువుబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే భక్తుడైన దావీదుతో దేవుడు ఈ మాటలు నాతాను ప్రవక్త ద్వారా పలికిస్తున్నాడు. మనం గమనించిన వారమైతే ఒక దైవజనుడు నాతాను ప్రవక్త దావీదు దగ్గరికి వచ్చి ఈ మాటలు చెప్తున్నాడు. ఇది ఒక వాగ్దానం. దేవుడు చెప్పమన్నాడు అనే మాట ఎక్కడొచ్చినా అది దేవుడిస్తున్న వాగ్దానం. దావీదుకు దేవుడు ఈరోజు ఒక వాగ్దానం చేస్తున్నాడు. మొత్తం ఇందులో మనం మూడు రకాలైన వాగ్దానాలు చూడొచ్చు. చోటు నెల్లా, నువ్వు వెళ్ళే చోటు నెల్లా నేను నీకు తోడుగా ఉంటాను, ఇది మొదటి వాగ్దానం. అలాగే నిన్ను ద్వేషించు వారిని నీ ముందర నిర్మూలన చేస్తాను, నీకు నీకు అడ్డు లేకుండా చేస్తాను, ఇది రెండో వాగ్దానం. మూడవది, గనులకున్న మంచి పేరు నీకు పెడతాను. చదవబడిన వాక్యాల్లో దావీదుతో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు మనతో కూడా ఏమని చెప్తున్నాడంటే, ఒకే ఒక మాట ఈరోజు నేను చెప్పి కొంచెం త్వరగా ముగిస్తాను. అదేంటంటే, నువ్వు వెళ్ళే ప్రతి చోట నేను కూడా నీతో వస్తాను, నీకు తోడుగా ఉంటాను. ఒకవేళ మనం ఈ మాటలు ధ్యానిస్తే దేవుడు అంటారా మనకు అన్ని చోట్ల వస్తాడంట, ఊరుకో చెప్పేవులే కానీ అన్న ఒక మాట మన నోటంటి వచ్చేయచ్చు. అయితే దావీదు కాలంలో దేవుడు దావీదుకు ఎలా తోడుగా ఉన్నాడో లేదా ఏ ఏ చోట్లకి వెళ్ళి అతనికి తోడుగా ఉన్నాడో బైబిల్ గ్రంథంలో రాయడం అది అదృష్టం మనకి గనక. దేవుడు దావీదుకి ఎలా తోడుగా ఉన్నాడు, ఎక్కడ తోడుగా ఉన్నాడు, ఏ చోటుకి వెళ్ళి దావీదుకు తోడుగా ఉన్నాడని మనం చూస్తే ఒక నాలుగు అనుభవాలు లేదా మూడు నాలుగు అనుభవాలు మీ ముందు పెడతాను. చూడండి, ఇక్కడ దావీదుకు దేవుడు చెప్తున్న మాట, మొదటి మాట మనం చూసిన వారమైతే కీర్తనల గ్రంథము ఇరవై మూడవ దావీదు కీర్తన, కీర్తనల గ్రంథం ఇరవై మూడవ కీర్తన నాలుగో వచనాన్ని కనుక మనం చదువుకుంటే, ఇరవై మూడవ దావీదు కీర్తన నాలుగో వచనములో, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు నీవు భయపడము, నీవు నాకు తోడై ఉన్నందున తోడయుందువు, నీ దొడ్డికర్రయు నీ దండము నన్ను ఆదరించును అంటున్నాడు. ఆరు వచనాలు కలిగిన ఈ కీర్తన మన అందరికీ తెలుసు. దావీదు గారు ఒక గొర్రెగా, దేవుడు కాపరిగా పోల్చుకొని ఈ పాట రాశాడు. ఏమనంటే, నేను ఒక గొర్రెని, నాకు ఏ లోటు లేదు. ఎందుకంటే మేత కావాల్సి వచ్చినప్పుడు పచ్చికల చోట్ల, అలాగే నీళ్లు కావాల్సి వచ్చినప్పుడు ఆయన శాంతికరమైన జలముల యొద్ద, అలాగే నేను పరుండు పోవాల్సి వచ్చినప్పుడు ఆయన చక్కని ఆ పచ్చికల చోట్ల పరుండు పెట్టే ఒక మైదానం లాగా, ఒక గొర్రెకి ఏమేమి కావాలో చక్కగా, నాకు ఏమైనా ఇబ్బందిగా ఉందంటే తల మీద నూనె పెడుతున్నాడు, నా గొర్రెకున్న బాధలు ఆ నుసుములు బాధ తీసివేస్తున్నాడు. ఒక గొర్రెకి అంటే దావీదు గారు గొర్రెలు కాపరు కదా, గొర్రె కాసేవాడు కదా, ఆయన తను తాను పోల్చుకుంటున్నాడు. నేను కూడా ఒక గొర్రెని దేవునికి, నా దేవుడు ఇలా నన్ను కాస్తాడు, నేను ఎలాగైతే కాస్తానో నా దేవుడు ప్రధాన కాపరిగా, ఒక మంచి కాపరిగా నన్ను కాస్తాడు అని చెబుతూ, దేవుడు నాకు ఫలానా చోటు తోడుగా ఉన్నాడు అంటున్నాడు. ఏ చోటు తోడుగా ఉన్నాడు దావీదు అని ఒకవేళ అడిగామేమో అనుకో, ఓ చక్కటి మాట అంటున్నాడు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను అంటున్నాడు. ఏ చోటు అంటే చుట్టూ చీకటి ఉన్న ఒక గాఢ అంధకారం. గాఢాంధకారము అంటే చుట్టూ చీకటే. చూడండి, మనం మోటార్ సైకిల్ వేసుకుని వెళ్తున్నాం, ఇటు పెదపాడో ఇటు లేదా జంక్షనో వెళ్తూ వెళ్తున్న మోటార్ సైకిల్ లైట్ ఆగిపోయినా, బండి ఆగిపోయినా, స్టార్ట్ కానప్పుడు, చుట్టూ ఎవరు లేనప్పుడు, ఏమండి ఒంటరిగా ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది? చిమ్మ చీకటి, మనుషులు మనుషులు పోల్చుకోలేని స్థితిలో ఉన్నప్పుడు ఎంత భయం అనిపిస్తుంది. కాబట్టి ఒక గొర్రె అలా లోయల్లో పడి వెళ్తూ ఉంటూ తను తన స్వేచ్ఛ కోసం వెళ్తున్న గొర్రె తను తను తప్పిపోయినప్పుడు వెళ్ళకూడని చోట్లు ఉంటాయి. గొర్రెకి చాలా శత్రువులు ఉన్నాయి. ఒక ఎలుగుబంటి ఒక శత్రువు, సింహము, నక్క, పులి, ఇవన్నీ ఒక మనిషితో సహా శత్రువులే దానికి. కానీ ఏమనుకుంటుంది ఆ గొర్రె అని అంటే, నా దేవుడు ప్రతి చోట నాకు తోడుగా ఉంటాడు. ఇదిగో ఇక్కడ నేను గాఢాంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయమునకు భయపడను, ఎందుకంటే నీవు నాకు తోడై ఉన్నావు గనక. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఈరోజు మీ జీవితంలో కొంతమంది ఇలా చెబుతూ ఉంటారు, మాకు ఇంట్లో కొడుకుంటాడు, కూతురు ఉంటది, అల్లుడు ఉంటాడు, కోడలు ఉంటది, భర్త ఉంటాడు, అయినా ఒంటరిగా బతుకుతూ ఉంటారు. మన చుట్టూ జనాలున్న ఒక లోన్లీనెస్, ఒంటరితనం, మనిషిని వా మనిషికి కలిగిన జీవితాల్లో కలిగే ఒక సమస్య మనిషిని ఏం చేస్తుందంటే కనుమబ్బు కలగజేసినట్లుగా. ఏమంటే మన ఇంట్లో పది మంది ఉన్నా నిన్ను ఆదరించిన వారు, నీ నిన్ను పట్టించుకోలేని వారు వంద మంది ఉంటే ఉపయోగం ఏముంది? నిన్ను పట్టించుకొని అమ్మ తిన్నావా, ఉన్నావా, ఎలా ఉన్నావు, నీరసం తగ్గిందా, బలహీనత తగ్గిందా అని పట్టించుకుని ఒక కొడుకుంటే చాలు కదా, ఒక కూతురుంటే చాలు కదా. ఏమండి బైబిల్ చెప్తున్న మాట, ఈరోజు చాలా మంది జీవితంలో గాఢాంధకారం, గాఢాంధకారంలో సహాయం లేదు, చిమ్మ చీకటితో నిండిపోయిన లోకంలో మనం ఉన్నాం. కానీ ఈ గొర్రె అనుకుంటున్న దావీదు మహారాజు ఏమనుకున్నాడంటే, నేను గొర్రెని, ఒక గొర్రె బాధ్యత గొర్రెల కాపరికి ఎంతైతే ఉందో నా బాధ్యత నా ప్రభువుకు ఉంది. అందుకనే గాఢాంధకారపు లోయలో నేను పడి సంచరించినను నాకు ఏ అపాయం కలగపోవడానికి గల కారణం ఏంటంటే, ఆ కాపరి దగ్గర ఒక దొడ్డి కర్ర ఉంటుంది, ఒక పంగల కర్ర లాంటిదో ఒక గొడుగు కర్ర లాంటిదో, దాన్ని పెట్టుకొని మెడకేసి పైకి లాగేస్తాడు నన్ను. నేను గోతులో పడితే నాకు సహాయం చేయడానికి నా అరుపు వింటే చాలు, నా స్వరం వింటే చాలు, నా కాపరి నా స్వరాన్ని గుర్తుపడతాడు. ఈరోజు ప్రియులారా, మన దేవునికి మన నుంచి ఒక అనుభవం ఉంది. అయ్యా అబ్బా తండ్రి అని మొర పెడితే ఆయన నిన్ను దాటి వెళ్ళిపోయే దేవుడు కాదు. ఒక గొర్రెనే ఆ స్వరాన్ని పట్టుకొని ఏమండి వెతికి పట్టుకునే దేవుడు, అయ్యా నేను నశించిపోతున్నానయ్యా, నా కుటుంబం ఇలా అయిపోయింది, నా పరిస్థితి ఇలా అయిపోయింది, చుట్టూ జనాలున్నా ఏమంటే అవమానం నన్ను కృంగతీసేస్తుంది అని నువ్వు బాధపడుతున్నావేమో. ఈరోజు దేవుడు నీకు మాటిస్తున్నాడు, నేనేం చేస్తానో తెలుసా? గాఢాంధకారపు లోయలో సంచరించినను నీకు ఏ అపాయము కలగకుండా నేనున్నానని చెప్పడానికి ఒక దుడ్డు కర్ర, ఒక దండము నీ కోసం ఉంది. అది నీకు సహాయం చేస్తుంది, నిన్ను ఆదరిస్తుంది, భుజం మీద చెయ్యేసి తడుతుంది. చూడండి, మార్కు సువార్త పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు రాయించారు. మార్కు సువార్త పదహారో అధ్యాయం పద్నాలుగో వచనం. పిమ్మట పదకొండు మంది శిష్యులు భోజనములు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచి తరువాత తను చూచిన వారి మట్టిగా నమ్మినందున వారి అపనమ్మిక నిమిత్తం, హృదయ కాఠిన్య నిమిత్తం వారిని గద్దించెను. చూడండి, యేసుక్రీస్తు ప్రభు శిష్యులు యేసయ్య చచ్చిపోయాడు, ఇక ఆయన తిరిగి లేవడు అనే భయంతో ఉన్నారు. మనందరం చదువుతాం ఈస్టర్ పండుగ రోజున లేదా ఆ పరిసర రోజులు మనం చదువుతూ ఉంటాం. మత్తయి సువార్త మనం, అలాగే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం, బాగా యోహాను సువార్త ఇరవయో అధ్యాయం బాగా చదువుకోండి. అక్కడ ఏమని ఉంటదంటే, యేసయ్య తిరిగి లేవలేదని చూసినా నమ్మలేకపోయిన శిష్యులంట ఆ సాయంకాలం, ఆ ఆదివారం పూట సాయంకాలం ఒంటరిగా ఆ పదకొండు మంది ఒంటరిగా వెళ్ళి తలుపేసుకొని భయపడిపోతున్నారు. యేసు క్రీస్తు ప్రభువారు వారి మధ్యకొచ్చి నేను మీకు శుభము కలుగును గాక షాలేమని చెబుతున్నా వారికి నెమ్మది లేదు. అప్పుడు దేవుడు అంటాడు కదా, వారిని వచ్చి నమ్మండి. రెండోసారి వచ్చి తోమా అంటాడు, ఏ మీరు నిజంగా యేసైనా చూసింది లేదా ఇంకెవరిని చూసి యేసైనా భ్రమపడుతున్నారా అంటే నమ్మలేకపోతున్నారు. యేసయ్య వచ్చాడురా, యేసయ్య మనతో మాట్లాడాడు, ఆయన గాయాలు చూపించాడంటే అసలు నువ్వేరెట్టావా? గాయాలు చూపించాడు సరే, నేనైతే ఆయన గాయాలలో ఏలు పెట్టి చూస్తే గాని నమ్మనే. మరుసటి ఆదివారం పూట ప్రభు వారు ఉన్న ఆ గదిలోనికి రావడం, మీకు శుభం కలుగును గాక, పరిశుద్ధాత్మను పొందుకోండి అని చెప్పి, తోమా ఇట్రా, నా గాయాలు చూడు, నా గాయాలలో వేలు పెట్టి, నా ప్రక్కలో ఉన్న గాయములు వేలు పెట్టి చూడు, నమ్ము, అయ్యా నన్ను క్షమించయ్యా. చూచి నమ్మిన వారి కంటేను చూడక నమ్మిన వారే. ఎందుకంటే ప్రభు ఎవరయ్యా అంటే మిమ్మల్ని ఒంటరిగా అనాథులుగా విడిచిపెట్టే దేవుడు కాదు. బైబిల్ అంటది కదా ఒక మాట, నేను మిమ్మల్ని అనాథులుగా విడవను. అందరూ ఉన్న అనాథులుగా ఉన్నారేమో, కొంతమందికి ఏమీ లేదు, అనాథులని తెలుసు మనకి. అనాథాశ్రయాలు, అమ్మా నీకు ఆ తండ్రి లేడా? అయ్యా మాకు తండ్రి లేడయ్యా. మాకు అమ్మ లేదా? లేదు. అందుకనే అయ్యా నన్ను అనాథులు అని పిలుస్తారంటారు. కానీ ఈరోజు కుటుంబాల్లో అనాథులుగా బ్రతుకుతున్నాం. భార్య ఉంటది కానీ పట్టించుకోరు, భర్త ఉంటాడు కానీ పట్టించుకోడు, పిల్లలు ఉంటారు కానీ పట్టించుకోరు. అందరూ ఉన్న అనాథులుగా బ్రతుకుతున్నాం, సహాయం లేక బ్రతుకుతున్నాం, చుట్టూ గాఢాంధకారంతో నిండిపోయి బ్రతుకుతున్నాం, కన్నీళ్ళు అన్నపానాలు అయిపోయిన దినాల్లోకి వచ్చావేమో. దావీదుకు ప్రతి చోట నీకు తోడుగా ఉండి నీకు దీవిస్తానని చెప్పిన దేవుడు ఈరోజు నీ గాఢాంధకారపు లోయలో సరే నీకు సహాయం చెయ్యందించి, నా కుమారుడా, నా కుమార్తె, నన్ను పట్టుకో, నన్ను ఆశ్రయించు, నేనున్నాను, నా చెయ్యి పట్టుకొని ఆయన స్వరం, ఆయన చెయ్యి, ఆయన యొక్క ప్రకాశత, ఆయన యొక్క తేజస్సు ఈరోజు నిన్ను నీ కుటుంబంలో నువ్వు ఉన్న చోటన ఆ గాఢాంధకారపు స్థలమైన, కన్నీటి లోయైన, ఏడుపు కొట్టే స్థలమైన, నిన్ను ముంచివేసే చీకటైన నా దేవుడు నీ ప్రతి చోట తోడుగా ఉండి నీకు సహాయం అందించునుగాక. ఇది మొదటి అనుభవం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను నాకు అపాయం లేదు, ఎందుకంటే నా దేవుడు నాకు తోడుగా ఉంటాడు. నాకు ఖచ్చితంగా దొడ్డికర్రో దొండమో నాకు సహాయముగా దాన్ని వాడతాడని బైబిల్ చెప్తుంది. ఇక దావీదు మహారాజు యొక్క రెండో అనుభవాన్ని మనం చూసిన వారమైతే, ఆయన వెళ్ళే ప్రతి చోట దేవుడు నేను ఎలా తోడుగా ఉంటాను అన్నాడంటే, మొదటి దినవృత్తాంతముల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం పదమూడవ వచనం, సారీ పద్దెనిమిది పదమూడు. దావీదు ఎదోములో కావలి సైన్యమును ఉంచెను, ఎదోమీలందరూ అతనికి సేవకులైరి. దావీదు పోయిన చోటెల్లా యెహోవా అతనిని రక్షించెను. ఏమంటే మొదటిగా గాఢాంధకారపు లోయలో ఆయన చేసే పని ఏంటో తెలుసా? సహాయము చేస్తాడు. ఇక రెండోది మనం చూసిన వారమైతే, శత్రువుల మధ్య ఉన్న, ఎదోము వారి మధ్యనున్న, అందరూ నా వారు అనుకుంటున్న మధ్యనున్న ఆపద నీకు వస్తుందంటే నా దేవుడు నీ ప్రతి చోట వచ్చి నిన్ను రక్షించుకుంటాడట. రెండో చెప్పండి ఏంటంట, ఒకటేమో గాఢాంధకారపు లోయలో సంచరించినను అపాయం రాకుండా నేను నీకు సహాయం చేస్తాను అన్నాడు. అంటే ఎక్కువ లోతుకి వెళ్ళి వివరించట్లేదు, క్లుప్తంగా ముందుకు వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే నాకు మీకు రెండు సమయం లేదు కనుక. ఇక రెండో అనుభవం దగ్గరికి వస్తే, నేను మిమ్మలను మీ ప్రతి చోటుకు వచ్చి మిమ్మల్ని రక్షించుకుంటాను. ఇంకో మాట చెప్పాలంటే మిమ్మల్ని కాపాడుకుంటాను, అవసరమైతే మీకోసం యుద్ధము చేస్తాను. నూట ఇరవై ఒకటవ దావీదు కీర్తన చదివితే అందులో ఐదు నుంచి ఏడు సార్లు కాపాడును, కాపాడును, కాపాడును అనే మాట పరిశుద్ధాత్మ దేవుడు చాలా చక్కగా రాయించారు. మనందరూ తెలుసుగా, ఒకసారి ఆ మాట చదివేద్దామా? నూట ఇరవై ఒకటవ కీర్తనలో, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను కలగజేయువాడు. ఆయన నీ పాదములు తొట్టలేడు. మొట్టమొదటిది, నిన్ను కాపాడువాడు కునకడు.
రెండవది, ఇశ్రాయేలు కాపాడువాడు కొనకడు నిద్రపోడు. మూడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. నాలుగవది, నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఐదు, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఆరు, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును. ఎన్ని ఎన్ని మాటలు ఉన్నాయి? ఆరు సార్లు. ఇంకో మాట కూడా ఉంది, కాపాడును అనే మాట. మొత్తం ఏడు సార్లు, వాళ్ళ ఐదు నుంచి ఏడు సార్లు నేను నిన్ను కాపాడుతాను, నేను కాపాడడానికి నేను పడుకోను, నిన్ను కాపాడడానికి నేను విడిచిపెట్టను. పగలు ఎండ దెబ్బైనా రాత్రి వెన్నెల దెబ్బ వచ్చినా నేను నిన్ను కాపాడుకుంటాను. మన దేవుడు ఎవరో తెలుసా అండి? మనలను కాపాడుకునే దేవుడు. క్రిస్మస్ వచ్చిందని చెప్తాం కదా, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన రక్షకుడిగా పుట్టాడు. ఎందుకని? నశించిపోతున్న జనుల మధ్య మనము పాపులమైన మనలను రక్షించుకోవడానికి మత్తయి సువార్తలోను లూకా సువార్తలోను మన క్రిస్మస్ కాలం రాగానే పాపులను రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడని, రక్షించుటకు వచ్చాడని, కాపాడుకోవడానికి వచ్చాడని, మనలను రక్షించడానికి, నశించిపోతున్న వారిని, నశించిన వారిని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడు పుట్టినని, ఆయన అసలు పుట్టిందే మనల్ని కాపాడుకోవడానికి. అందుకని అంటున్నాడు, మీ ప్రతి చోటు నాకు తెలుసు, మీ ప్రతి సమస్య నాకు తెలుసు. ఈరోజు మరణం అంటుంది, నేను నిన్ను మింగేస్తానని. దేవుడు అన్నాడు, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? మరణపు ముళ్ళును విరిచి విజయాన్ని గెలిచిన మన ప్రభు మనకు గొప్ప సువార్తను ప్రకటిస్తున్నాడు. ఒకవేళ నువ్వు దేని నిమిత్తం అయితే బాధపడుతున్నావో, రక్షణ లేక బాధపడుతున్నావు, కాపాడు కాపుదల కోసం దేవుణ్ణి అడుగుతున్నావు, ప్రభువా ఏంటయ్యా నా పరిస్థితి, కాపాడు ప్రభు అంటున్నావా? నువ్వు నోరు తెరిచి అడుగు చాలు, నీ దావీదుకు దేవుడు ప్రతి చోట తోడుగా ఉండి సహాయం చేసినట్లు. రెండోది, ప్రతి చోట ఆయన మనల్ని కాపాడుకునేటట్లుగా బైబిల్ చెప్తుంది. అందుకని భక్తుడు చెప్తున్నాడు, దావీదు ప్రతి చోట నేను నీకు తోడుగా ఉంటాను. ఎక్కడా? గాఢాంధకారపు లోయలో నేను నీకు సహాయం ఇస్తాను. రెండవది, శత్రువుల మధ్య అయినా, ఆపత్కాలంలో అయినా, నశించిపోతున్న జనం మధ్య ఉన్నా నేను నిన్ను రక్షించుకుంటాను, ఐదర్ కాపాడుకుంటాను. కాబట్టి అంతకంటే మనకేం భాగ్యం అండి? ఈరోజు ప్రియులారా, అన్ని చోట్ల మనం కాపాడలేం. ఓ భక్తుడు ఇలా రాశాడు, శ్రీశ్రీ గారంట. ఆయన ఏమన్నాడంటే, దేవుడు అన్ని చోట్ల ఉండలేడని చెప్పంట భూమి మీద తల్లిని పెట్టాడంట. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, తల్లి అయినా తన బిడ్డను మరుచునేమో గాని నేను నిన్ను ఎవరంటే వాళ్ళ తల్లి బిడ్డను వదిలేస్తుందా? ఎంత ఇదిగా కాపాడుకుంటుంది. కానీ అదే తల్లి తన బిడ్డను మర్చిపోయి ఒక రోజు వస్తుంది. ఎప్పుడయ్యా అంటే నవమాసాలు మోసిన తల్లి ఆ ప్రసవించేటప్పుడు, ఆ బిడ్డ బయటకు వచ్చేటప్పుడు, నేను విన్నది, నేను చూ నేను డాక్టర్స్ చెప్తే తెలుసుకున్నది ఏంటంటే, ఒక ఐదు నుంచి పది నిమిషాలు తల్లి ఆ ప్రసవ వేదన కంట స్పృహలో ఉండదంట. ఆ స్పృహలో లేనప్పుడు ఆ బిడ్డను తీసుకెళ్లి తల్లి దగ్గర పడుకోబెట్టామనుకోండి, కాలే వేస్తుందో చెయ్యే వేస్తుందో. అందుకనే ప్రసవించగానే బిడ్డను తీసుకొచ్చి ఒళ్ళో పెట్టరు, ఆ ప్రసవించగానే తీసుకొచ్చి పక్కలో వేయరు. ఎందుకంటే మన చెయ్యి ఎంత బరువు, మన కాలు ఎంత బరువు. అలా బరువు పడి బైబిల్లో ఉందో మాట, పాలిస్తూ పాలిస్తూ అంట ఒక వేశ్య, ఇద్దరు ఒకేసారి కన్నారంట, ఇద్దరు వేశ్యలు ఒకేసారి కన్నారంట, ఇద్దరికి మగపిల్లోడు పుట్టాడంట. కానీ పాలిస్తూ పాలిస్తూ ఆదమర్చి నిద్రపోయిందంట ఒక ఆవిడ. ఆమె బరువు వల్ల పిల్లోడు చనిపోయాడు, ఊపిరాడక. మార్చేసింది, ఇద్దరికి మగపిల్లలే కాబట్టి ఆ మార్చేసింది. కానీ దావీదు మహారాజు తెలివితో కత్తి తీసుకురండి, దీన్ని రెండు మా ఉన్న బిడ్డను, బతికిన బిడ్డను రెండు ముక్కలు చేద్దామని, కానీ అసలైన తల్లి వచ్చి అంటది, ఎక్కడ బతికిన నా కొడుకు బతకనివ్వండి అని చెప్పి అసలైన తల్లిని సొలొమోను గుర్తుపట్టినట్లుగా. నిజమే, బైబిల్ చెప్తున్నట్లు తల్లి అయినా మరుస్తుందేమో కానీ మన దేవుడు ఎవరంటండి, ఒక తల్లి ఆదరించినట్లు ఆదరించేవాడు, తల్లిలాగా మనందరూ పట్టించుకునేవాడు. కొన్నిసార్లు మనమైనా మన పిల్లడు స్కూల్కి వెళ్తే వదిలేస్తాం, కానీ మన దేవుడు అంట ముదిమి వచ్చు వరకు నిన్ను చంకనెత్తుకునేవాడంట, నీ చెయ్యి పట్టుకొని నడిపించే దేవుడు అంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక మూడోది మనం చూస్తున్న వారమైతే మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఐదో వచనం కనుక మనం చూసిన వారమైతే పరిశుద్ధాత్మ దేవుడు మూడో చోటను కూడా మనకి తెలియజేస్తున్నాడు. ఏంటా మూడో చోట అని అంటే, దావీదు సౌలును తనను పంపిన చోటుకెల్లను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకుని వచ్చెను గనుక సౌలు యోధుల మీద అతనిని నియమించెను. జనులందరి దృష్టికిని సౌలు దృష్టికిని దావీదు అనుకూలముగా ఉండెను. ఇక్కడ ఏమన్నాడంటే, సౌలు పంపించిన ప్రతి చోటికి దావీదు వెళ్ళంట జయాన్ని సంపాదించేవాడంట. అంటే మామగారు ఎక్కడికి వెళ్ళమన్నా అల్లుడు వెళ్ళేవాడు. వెళ్ళిన ప్రతి చోట, అరే ఇక్కడ గెలవడేమో అనుకుంటున్న చోట దావీదు వెళ్ళేవాడు, దావీదు వెనకాలే దేవుడు వెళ్ళేవాడు. ఇంకో మాట చెప్తాను, యుద్ధ భూములు అడుగు పెట్టాడు. ఇరవై సంవత్సరాల పిల్లోడు, ఏమండి, ఒక నలభై యాభై సంవత్సరాల వయసున్న బాగా విద్య, విలువిద్య, చిన్నప్పటి నుంచే యుద్ధం చేయడం నేర్చుకున్న వాడు ముందు గొల్యాతు ముందు నిలబడ్డాడు. గొల్యాతు అంటాడు, ఏంటి కుక్కను తరుముతోకి వచ్చావేంటి, నిన్ను చూస్తా ఉంటే పసిపిల్లోళ్ళ ఉన్నావు, కత్తి లేదు నీ చేతిలో, వేసుకోవడానికి వస్త్రాలు యుద్ధ వస్త్రాలు లేవు, కిరీటం లేదు, ఎవడవయ్యా నువ్వు అని అంటే, నేను జీవము కలిగిన యెహోవా పేరట వచ్చుచున్నానని చెప్పి ఒడిసులో ఒక రాయి తీసుకొని గిరగిరా తిప్పి నుదుటికిస్తే, చెప్పండి, గొల్యాతు నుదుటికి తగిలి బోర్లా పడిపోతే తన కత్తితోనే తను చంపి విజయాన్ని సంపాదించిన వాడు దావీదు. యుద్ధ భూమిలో ఉన్నప్పటికీ కూడా నీ పక్షాన ఉండి, నీ చోటులో ఉండి నీకు దగ్గరుండి విజయాన్ని ఇచ్చేవాడు నేను ప్రకటిస్తున్న యేసయ్య. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు పరీక్షల్లో వింటూ, పరీక్షలు రాస్తూ ఈ మాటలు వింటున్నావేమో, లేదంటే ఏదైనా రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నావేమో, జాబ్ కొరకు ఎదురు చూస్తున్నావేమో, నువ్వు ఏ చోటు ఉంటే ఆ చోట ఈ వర్తమానం వింటుండగానే నా దేవుడు నీకు విజయాన్ని ఇచ్చునుగాక, దేవుడు నీకు గెలిపించునుగాక, యెహోవా నిస్సే, యెహోవా విజయము అని చెప్పగలిగినట్లుగా చేతులెత్తి ప్రార్థించిన ప్రతిసారి మోషే విజయాన్ని సంపాదించినట్లు, ఇశ్రాయేలీయుడైన యెహోషువ గెలిచినట్లుగా మన జీవితంలో కూడా నువ్వు ఏ చోట నిలబడినా నా దేవుడు నీకు ఏమిచ్చి వెళ్తాడయ్యా అంటే జయాన్నిచ్చి విజయాన్నిచ్చి వెళ్తాడని బైబిల్ చెప్తుంది. అది యుద్ధ రంగమైనా, నువ్వు అది నీకు అనుకూల ప్రతికూలత సమయమైన చోటైనా సరే నా దేవుడు ఎవరయ్యా అంటే సక్సెస్ మనకిచ్చి వెళ్ళే దేవుడు. అది యుద్ధ భూమి అయినా సరే, ఆ చెప్పండి, విజయం ఎవరిదే? ఓ భక్తులు పాట కూడా రాశారు, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, శూరులు మనకెవ్వరు లేరు. ఎవరు లేరంటే మనకి మన పక్కన యుద్ధం చేసే శూరులు లేకపోవచ్చు, సైనికులు లేకపోవచ్చు, కత్తులు కటారా లేకపోవచ్చు. బైబిల్ గ్రంథంలో ఎన్నోసార్లు అండి కత్తి లేకుండా విజయాన్ని సాధించిన వారు ఉన్నారు. ఏమంటే ఒక రాజు యెహోషువపాతు రెండు దినవృత్తాంతంలో ఇరవై అధ్యాయంలో, దేవుడా మూడు శత్రు దేశాలు ఒకేసారి నా మీద యుద్ధానికి వచ్చినాయి, నా జనం తక్కువ, నా పరిస్థితి బాగోలేదు, నా దిక్కు నువ్వే అని ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, ఎల్లో పర్లేదు, ఎలా వెళ్ళను ప్రభా, ఏ కత్తులు పట్టుకెళ్ళను, ఎంతమంది సైన్యాన్ని వేసుకెళ్ళు, ఏం అక్కర్లేదు, చక్కగా పాటలు పాడుకుంటూ వెళ్ళండి, తంబూరు సితారాలు చేత పట్టుకుని వెళ్ళండి, వాయి వీణ వాయిద్యాలు పట్టుకుని వెళ్ళండి. అదేంటి ప్రభా, యుద్ధానికి వెళ్ళాలంటే కత్తులు కటారాలు ఉండాలి కానీ ఆ బ్యాండ్ మాలను వేసుకుని వెళ్ళమంటావేంటి, అందులోనూ ముందు నిలబడేది యాజకులు నిలబడి వెళ్ళమంటావేంటి అంటే బైబిల్ చెప్తుంది, వీళ్ళందరూ కూడా లోయ దగ్గరికి వెళ్ళేటప్పటికంట ఒకళ్ళు ఒకడు అనుమానం వచ్చి నేను గెలిస్తే మొత్తం రాజ్యం నాది అయిపోవాలని చెప్పి ముగ్గురు ఒకే మీద పడిపోయి చచ్చిపోయారు. వీళ్ళు వెళ్ళేటప్పటికంట బంగారాన్ని ఏరుకున్నారంట, ఒంటి మీద ఉన్న బంగారం ఏరుకున్నారంట. ఆ లోయ పేరు బెరాక లోయ, స్తుతి లోయ అని పెట్టుకున్నారు. చచ్చిపోయిన ఒంటి మీద బంగారం ఏరుకోవడానికి నాలుగు రోజులు పట్టిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి.
అందుకని కత్తులు పట్టుకెళ్ళొద్దు అన్నాడు దేవుడు. కాబట్టి గమనించి అలా చెప్పుకుంటూ ఉంటే బైబిల్ గ్రంథంలో చాలా అంశాలు ఉన్నాయి. యుద్ధము చేసే ప్రతి చోట దేవుడు మనకి విజయాన్ని ఇస్తాడు. ఇది మూడో అనుభవం. ఇంకొక మాట చెప్పి ముగించేస్తాను. నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనములో, నిర్గమకాండము పద్దెనిమిది ఇరవై మూడు, దేవుడు ఇలాగు చేయుటకు నీకు సెలవిచ్చిన యెడల నీవు ఈ పని చేయుచు దాని భారమును సహింపగలవు, మరియు ఈ ప్రజలందరూ తమ తమ చోట్లకు సమాధానముగా వెలుదురని చెప్పెను. మన దేవుడు ఏ చోటనున్నా సమాధానము, ప్రశాంతత. చుట్టూ అల్లుకల్లోలమున్నా ఇలా చెప్తాను వినండి. ఒక ఆవిడంట పెద్ద కూతురింటికి వెళ్దాం అనుకుని బయలుదేరిందంట. ఆ రోజుల్లో మరి మోటార్ సైకిల్ ఇవన్నీ లేవు కాబట్టి, బళ్ళు లేవు కాబట్టి ఓ ఒక పడవ ఎక్కిందంట. ఈలోపు సముద్రంలో అల్లకల్లోలం, అందరూ దేవుడా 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 అనుకుంటే ఒక ముసలావిడ మట్టిగా ఏం మాట్లాడట్లేదంట. అక్కడ వాళ్ళందరూ అడుగుతున్నారు, ఏంటమ్మా ఏం మాట్లాడట్లేదు, భయం వేయట్లేదా నీకు? భయం వేయట్లేదు అన్నారట. అదేంటి అని అంటే, ఓడ బాగా వెళ్ళిందనుకో పెద్ద కూతురు ఇంటికి వెళ్తా, లేదా నా యేసయ్య ఇంటికి వెళ్తాను అన్నట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎక్కడికైనా వెళ్ళడం వెళ్ళడమే, నాకు నిరీక్షణ ఉంది. మన జీవితంలో కూడా ఒక నిరీక్షణ. మనం వెళ్ళే ప్రతి చోట మన దేవుడు మనల్ని ఎత్తి పట్టుకుంటాడు. ఈరోజు పెళ్ళికి వెళ్ళాలనుకుంటున్నారా? దేవుడు అక్కడ నీకు ఒక మంచి పదవిని ఇవ్వబోతున్నాడు, మంచి స్థానం ఇవ్వబోతున్నాడు, నిన్ను గుర్తించేటట్లు చేస్తాడు. పలానా చోటకి వెళ్ళి పరిచయం చేయాలనుకుంటున్నావా? ఆ చోటకి వెళ్తే దేవుడు నీకు ఆ చోటు నీకు ఇస్తాడు. ద్వితీయోపదేశకాలంలో ఉంటుంది, నువ్వు ఏ చోటును అడుగు పెడితే ఆ ఏ చోటును అడుగు పెడితే అది నీకు రాసిస్తాత్ర పో అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అలాగని చెప్పి రేపు పొద్దున ఎదురింటి స్థలము పక్కింటి స్థలంకి వెళ్ళి అయ్యా నేను కాలు ఇట్టాను, ఈ ఇల్లు నాకు ఇచ్చాను అనమాకండి. దేవుడు చెప్పింది ఏంటి? దేవుడు చెప్పింది ఏంటి? అది నీకు ఇచ్చేస్తానంటే దాని మీద అధికారం ఇస్తానని. ఇప్పుడు ఉదాహరణగా కొన్ని చోట్లకి వెళ్తానంటే రానివ్వరు. కొన్ని దెయ్యాలు పట్టిన మనుషులు కానివ్వండి, దెయ్యాలు పట్టిన స్థలాల్లో కానీ మనం వెళ్తా ఉంటే ఎందుకు ఎక్కడికి వచ్చావు అని ఆపేస్తారు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా వెళ్తా ఉంటే సేనా దెయ్యాలు పట్టిన వ్యక్తి కూడా ఏం చేశాడు? బోధకుడా నన్ను హింసించడానికి వచ్చావా, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటా ఉంటే, లేదు లేదు నేను వెళ్తాక రాలేదు, విడిపించడానికి వచ్చాను, అయితే మేమే వెళ్ళిపోతాం అని దేవుడికి ఆ కపెర్నహూము అనే స్థలాన్ని ఇచ్చేసి వెళ్ళిపోయింది. పందుల్లోకి వెళ్ళిపోయింది, ఆ సముద్రంలోకి వెళ్ళి ఊపిరాడ కూడా చచ్చిపోయింది. అంటే నేను చెప్పొచ్చే మాట ఏంటంటే, నువ్వు ఏ చోటును అడుగు పెడితే ఆ చోట దెయ్యపు శక్తులు వణుకుతాయి. ఏ చోటును అడుగు పెడితే ఆ ప్రదేశంలో ఉన్న రోగాలు వణుకుతాయి. ఇప్పుడు నేను అంటాను, ఈ చోటను మీరు అడుగు పెట్టారు కాబట్టి మీ తల మీద కానీ, మీ దేహాన్ని కానీ, మీ కుటుంబాన్ని కానీ, మీ బ్రతుకులు కానీ పట్టి పీడించి దెయ్యమైన, రోగమైన, వ్యాధైనా, జబ్బైనా, మదేదైనా నెమ్మది లేని హృదయంతో వచ్చావేమో, నా దేవుడు ఇప్పుడు నీ తల మీద నూనె పోసి ఈ చోటన నీకు ప్రార్థిస్తుండగా నా దేవుడు మనందరికీ సమాధానమిచ్చునుగాక.
మనస్సుకు శాంతినిచ్చును గాక, హృదయంలో నెమ్మదినిచ్చును గాక. నాలుగు విషయాలు దావీదు జీవితంలో దేవుడు ప్రతి చోట అడుగు పెట్టాడు, ప్రతి చోట తన కార్యాలు జరిగించాడు. కేవలం దావీదు జీవితంలో కాదు, మూడు పర్యాయాలు దావీదు జీవితంలో, ఒక పర్యాయం మోషే జీవితంలో కూడా మేము ముందు పెట్టారు. ప్రతి భక్తుని జీవితంలో దేవుడు తోడుగా ఉంటే ఎన్నో గొప్ప కార్యాలు. ఈరోజు నువ్వు అడగాల్సిందల్లా, ప్రభువా నేను ఎన్నో చోట్లకి వెళ్తాను, అన్ని చోట్ల నాకు విజయం కావాలి, అన్ని చోట్ల నాకు సహాయం కావాలి, అన్ని చోట్ల నాకు సమ్మతి కావాలి, అన్ని చోట్ల నువ్వు నాకు తోడుగా ఉండాలి. ఇదిగో ఇప్పుడు ఇక్కడ ఉన్న చోట్ల నేను బలహీనతతో బాధపడుతున్నానయ్యా, ఈ చోటు నన్ను స్వస్థపరచు ప్రభువా అని నెమ్మదిగా ప్రభు దగ్గర మనం ప్రార్థన చేసుకోగలిగితే ఆయన కృపను, ఆయన దీవెనను, ఆయన శాంతిని, ఆయన ధన్యతను మనం పొందుకున్న వారు మాతో తల వంచండి. ప్రభు యేసుక్రీస్తు వారు అందుకే మన కొరకు కల్వరి శిలువలో మరణించిందని గుర్తిరిగి ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకుందాం.